ఇప్పుడు మీరు వినేది నిజంగా జరిగిన ఒక case, the sleep walking killer. ఈ రియల్ స్టోరీ 1987లో కెనడాలో టొరంటోలో జరిగింది. కథానాయకుడు కెనెత్ పార్క్స్ అనే 23 ఏళ్ల యువకుడు. అతనికి పెళ్ళై ఒక పాప కూడా ఉంది. కానీ ఆ సమయంలో కెనెత్ ఆర్థికంగా, వ్యక్తిగతంగా చాలా ఒత్తిడిలో ఉన్నాడు. జూదం, కెసినోలో డబ్బు పోగొట్టుకున్నాడు. అప్పుల్లో కూరుకుపోయాడు. తన భార్యతో సంబంధాలు కూడా సరిగా లేవు. ఆందోళన, నిద్రలేమి అతన్ని వేధించేది. ఒకరోజు అంటే 1987 మే 24వ తేదీ రాత్రి కెనెత్ తన అత్తమామల ఇంట్లో నిద్రిస్తున్నాడు. తెల్లవారుజామున సుమారు 4 గంటల ప్రాంతంలో అతనికి పూర్తిగా గుర్తులేని విధంగా కెనెత్ నిద్రలోనే లేచాడు. అతను కారు తాళాలు తీసుకుని తన కారులో సుమారు 23 కిలోమీటర్లు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాడు. ఇక్కడ నోటీస్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే, ఇదంతా అతను నిద్రలోనే చేస్తున్నాడు. చివరికి అతను తన అత్తమామలు బార్బరా హౌలీ మరియు డెనిస్ హౌలీ నివసించే ఇంటికి చేరుకున్నాడు. కెనెత్ లోపలికి వెళ్ళి తన అత్త బార్బరాను అత్యంత దారుణంగా కత్తితో పొడిచి చంపాడు. ఆ తరువాత తన మామ డెనిస్ను కూడా తీవ్రంగా గాయపరిచాడు. ఈ దాడి జరిగిన తర్వాత కెనెత్ తన కారులో తిరిగి తన మామ ఇంటికి సమీపంలో ఉన్న ఒక పోలీస్ స్టేషన్కి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాడు. అక్కడ పోలీస్ స్టేషన్ మెట్ల దగ్గర ఆగి అతను కారులో నుంచి బయటకు వచ్చాడు. చేతులు రక్తంతో తడిసి ఉన్నాయి. అతను నేరుగా ఆఫీసర్ని చూసి భయంకరంగా, గందరగోళంగా ఇలా అన్నాడు, "I think I have killed some people" అని. పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి విచారణ మొదలుపెట్టారు. కెన్నెత్ తాను ఏం చేశాడో, ఎందుకు చేశాడో ఎంతమాత్రం గుర్తులేదని పదే పదే చెప్పాడు. తన అత్తమామలంటే తనకు ఇష్టమని, వారిని చంపడానికి తనకు ఎలాంటి కారణం లేదని వాదించాడు. కోర్టులో కేసు నమోదైంది. కెనెత్ తరపు న్యాయవాదులు ఒక అసాధారణమైన వాదనను వినిపించారు. అదేంటంటే కెనెత్ పార్క్స్ ఆటోమేటిజం అనే స్థితిలో ఉన్నాడని, ఈ ఆటోమేటిజం అంటే అతను నిద్రలో ఉన్నప్పుడు అతని శరీరం యాంత్రికంగా పనిచేస్తుందని, అంతే తప్ప మనసులో ఎలాంటి ఆలోచన, ఉద్దేశం లేదని కోర్టుకు వివరించారు. ఈ స్థితిని నిద్రలో నడవడం, స్లీప్ వాకింగ్, సోమ్నాంబులిజం అని అంటారు. ప్రపంచంలోని ప్రఖ్యాత స్లీప్ ఎక్స్పర్ట్లు కెన్నెత్ను పరీక్షించారు. అతను గతంలో కూడా నిద్రలో నడిచే అలవాటును కలిగి ఉన్నాడని, దాడి జరిగినప్పుడు అతను గాఢ నిద్రలో ఉండి తన చర్యలపై నియంత్రణ కోల్పోయాడని వారు రుజువు చేశారు. అంటే చంపాలనే ఉద్దేశం, ఇంటెన్షన్ లేదని నిర్ధారించారు. కోర్టు ఈ వాదనను అంగీకరించింది. కెనెత్ పార్క్స్ తన చర్యలకు మానసికంగా బాధ్యుడు కాదని, అతను నిద్రలో నడిచే సమయంలో ఈ దారుణాన్ని చేశాడని తీర్పు ఇచ్చింది. చంపాలనే ఉద్దేశం లేనందున అతన్ని నిర్దోషిగా, నాట్ గిల్టీగా ప్రకటించింది. ఈ కేసు చరిత్రలోనే ఒక సంచలనం సృష్టించింది. నిద్రలో నడిచే వ్యక్తి చేసిన ఘోరమైన నేరానికి శిక్ష పడని ఏకైక కేసుగా ఇది నిలిచిపోయింది. దీని తర్వాత కెనడాలో చట్టాలు కూడా కొంతవరకు మారాయి. ఫైనల్గా కెనెత్ పార్క్స్ ఆ నేరానికి శిక్ష అనుభవించలేదు. కానీ ఈ కేసు నిద్రలో నడిచే హంతకుడిగా చరిత్రలో నిలిచిపోయింది.